శుభోదయం, శ్రీమాత్రే నమః. ఈరోజు మా లంచ్ వచ్చేసి ఇదిగోండి రైస్, చారు, పెసరపప్పు ముద్దపప్పు వేసుకున్నాను, పెరుగు, వడియాలు, నెయ్యి, ఆవకాయ కూడా పెట్టుకున్నాను, వాటర్ పెట్టుకున్నాను. ఏంటంటే ఈరోజు గ్రహణం కదండి, నీసు వండుకోం కదా, అంచేత నేను అత్యవసర ఎత్తే పిల్లలు అత్యవసర ఎత్తే అంకుల్ గారు తినరండి, అంచేత నేను ముద్దపప్పు వేసుకున్నాను. సోమవారం కూడాని ఈరోజు. ఇది చూడండి, నెయ్యి కూడా వేసుకుంటే బాగుంటుందండి. నెయ్యి, ఆవకాయ కూడా వేసుకోవాలి కదా, ఆవకాయ వేసుకున్నాను. 2 ముక్కలు వేసుకుంటున్నాను ఆవకాయ. నాకు బెల్లపావకాయ అంటే చాలా ఇష్టం. ముద్దపప్పులో బెల్లపావకాయ చాలా బాగుంటుందండి. ఇదిగో వడియాలు కూడా పెట్టుకుంటున్నాను చూడండి, వడియాలు వేసుకున్నాను. ఈరోజు మా లంచ్ పప్పు, ముద్దపప్పు, చారు, ఆవకాయ, పెరుగు, కావాల్సిన వాడికి మజ్జిగ కూడా చేసి పెట్టాను. మజ్జిగ తాగుతానంటే మజ్జిగ. చూడండి చాలా సూపర్ ఉంటుందండి. ఈరోజు చాలా ఇష్టంగా తింటాను నేను. పప్పు అంటే చాలా ఇష్టం నాకు. పప్పు ఆవకాయ కలుపుకుంటే నెయ్యి వేసుకుని సూపర్ టేస్ట్ అండి. చూడండి ఎంత బాగుందో. చూడండి, వడియం కూడా తీసుకున్నాను. గ్రహణం రాత్రి కనిపించలేదమ్మా, మబ్బుగా ఉంది చేత గ్రహణం కనిపించలేదు మనకి. ఇక్కడ కొన్ని దిక్కులు కనిపించింది, కొన్ని దిక్కులు కనిపించలేదు. చాలా సేపటి వరకు మాత్రం మెలకుగా ఉన్నాను, చూద్దామనేసి 11:30 వరకు మెలకుగానే ఉన్నాను, కానీ కనిపించలేదు. చూడండి చాలా బాగుందండి పప్పు అయితేనే. పప్పు నెయ్యి సూపర్ ఉంది. చారు కన్నా నాకు ఆవకాయ కలుపుకుని తినబుద్ది పప్పు నెయ్యిలో ఆవకాయ కలుపుకుంటాను, ఇష్టంగా తింటాను.
సూపర్ ఉంది. ఇలా తింటే మాంసం కూర కూడా సరిపోదు, అంత టేస్టీగా ఉంది అనిపిస్తుంది. మీలో ఎవరు ఏం వేసుకున్నారు ఈరోజు? అత్యవసరం వేసుకుంటారు చాలామంది. అత్యవసరం గ్రహణం పట్టినప్పుడు అత్యవసరం వేసుకుంటారు. నేను ముద్దపప్పు చారు కాసుకున్నాను. వడియాలు కూడా వేసవకాలం పట్టుకున్నాను. ఎంత తెల్లగా ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయి వడియాలు కూడా. కొంచెం పెరుగు కూడా వేసుకున్నాము. గడ్డ పెరుగు అంటే ఇష్టం నాకు, పెరుగు కూడా వేసుకున్నానండి. పుట్టు పెరిగే తినబుద్ధి అవుద్ది, అంత బాగుంది పెరుగు కూడా, చాలా బాగుంది. సరే అమ్మ, అయితేనే ఉంటాను.